ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక నిజం తెలుస్తుంది, జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కన్యారాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అదేవిధంగా కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా పద్ధతిగా మాట్లాడుతారు. అలాగే చాలా పద్ధతిగా ఉంటారు. అంటే క్రమశిక్షణ వీరిలో మనకు చాలా ఎక్కువగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఇతరులను గౌరవించడంలో వీరు ముందు వరుసలోనే ఉంటారని చెప్పుకోవాలి. అలాగే ఇతరులను గౌరవించడం మాత్రమే కాదు, పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కూడా వీరు చూపిస్తారు. అలాగే దైవభక్తి కూడా వీరికి అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ యొక్క కన్యా రాశి వారు ఎప్పుడు కూడా ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. అలాగే చాలా సిస్టమేటిక్గా కూడా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు చూసినట్లయితే కనుక కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా అయితే ఈ కన్యారాశి వారికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ యొక్క కుటుంబ సభ్యులు మీ దగ్గర దాచి ఉంచినటువంటి ఒక నిజం మీకు తెలియబోతుంది. అంటే మీ మంచి కోసమే మీరు ఈ విధంగా ఆ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టారు. అయితే గత కొద్ది రోజులుగా వారు మీ ముందుకు ఈ విషయం బయటపడకుండా జాగ్రత్త పడుతూ వచ్చారు. అటువంటి ఒక పచ్చి నిజం ఈరోజు బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది కొంత మీకు ఆందోళన కలిగించేటువంటి అంశమే అయినప్పటికీ మీ మంచి కోసమే వారు ఈ నిజాన్ని దాచి ఉంచారు అనే విషయాన్ని మీరు తెలుసుకొని మీరు వారిని అర్థం చేసుకుంటారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక కన్యారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. వ్యాపారస్తులకి కూడా లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా ఈరోజు చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి సమయం అనుకూలంగా ఉంది. కానీ మీకు ఈరోజు ఒక అవకాశం రాబోతుంది. ఆ అవకాశం మీరు కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ అయ్యే విధంగా ఉంటుంది. ఆలోచించి అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని మాత్రమే నిర్ణయం తీసుకోండి. అప్పుడే మీకు మంచి ఫలితాలు అనేటివి లభిస్తాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యకు పరిష్కారం అయితే ఈరోజు లభించబోతుంది. చాలా కాలం నుండి మీరు కలుసుకోవాలని అనుకుంటున్నటువంటి చిన్ననాటి మిత్రులను కూడా కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అనుకోకుండా వారు మీకు తారసపడతారు. అలాగే దూర ప్రయాణాలు చేసేవారికి ఈరోజు నూతన వ్యక్తి పరిచయం అనేది కనిపిస్తుంది. వారితో పరిచయం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే కొంతమందితో పరిచయం అప్పటితోనే ముగిసిపోతుంది, మరికొంతమందితో పరిచయం చాలా కాలం పాటు కొనసాగుతూ ఉంటుంది. ఈరోజు మీ యొక్క లైఫ్లోకి వచ్చేటువంటి నూతన వ్యక్తి పరిచయం మీతో చాలా కాలం పాటు ఉండబోతుందని చెప్పుకోవాలి. వారితో చక్కటి స్నేహబంధాన్ని మీరు ఏర్పరచుకుంటారు. వారి వల్ల మీ యొక్క జీవితంలో మీరు కీలకమైన మలుపులను అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. కెరియర్కి సంబంధించి వారి వల్ల కొన్ని అవకాశాలు కూడా మీరు పొందుకుంటారు. అలాగే కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు ఖచ్చితంగా మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేయండి. హనుమాన్ చాలీసను పఠించండి. ఆ శ్రీరామచంద్రమూర్తిని, సీతమ్మ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మీకు తోచినంతలో, మీకు ఉన్నంతలో అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది.
గోమాతను సేవించండి. సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉన్నాయో, సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎటువంటి పచ్చి నిజం వీరికి తెలుస్తుంది, ఎటువంటి అంశాల్లో వీరు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.